కావలి పట్టణ, కావలి నియోజకవర్గ ముస్లిం మైనార్టీ ప్రజలందరికీ, అట్లాగే మా పాత్రికేయుల మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మొన్నటి రోజున ఒక మాజీ మంత్రి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఇద్దరు వచ్చారు కావలికి. కావల్లో అంత పెద్ద మొగోళ్ళు ఎవరు లేరంట. ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు దాంట్లో పూర్వపరాలు మీరు చూడండి. ఒక ప్రైవేట్ వ్యక్తి, ఒక ఎమ్మెల్యేగా మీరు 10 ఏళ్ళు, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, మీరు 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా చేశారు. మీకు రాజ్యాంగం గురించి కానివ్వండి, కానీ మీకు అవగాహన ఉందా మీకు? ఒక ప్రైవేట్ వ్యక్తి ఆయన క్రషర్లో ఆయన పని చేసుకుంటా ఉంటే వాళ్ళ ఎన్నో ఉంటాయి. ఆయనకి ఒక అక్కడ క్రషర్ ఉంది, దాని తర్వాత తోట ఉంది. అక్కడికి ఏ టైంలో వెళ్తాడో ఏం చేస్తాడో మీకు అన్ని పక్కా సమాచారం ఉంది. మీరు పక్కా సమాచారం తీసుకొని అక్కడికి వెళ్ళారు. మీరు ఒక ప్రైవేట్ స్థలంలో మీరు డ్రోన్ ఎగరేశారు. దాన్ని స్వయంగా మీరే ప్రెస్ లో చెప్పారు, నేనే పంపించాను నా మనుషుల్ని, వాళ్ళు నా మనుషులని ఒప్పుకున్నారు. మీరు ఒప్పుకున్న తర్వాత మళ్ళీ ఎన్ని పంచాయతీ నాకు అర్థం కావడం లేదు. నేను దొంగతనానికి పంపించాను, నేనే దొంగ, నేను అసలు ప్రజలు నేను దొంగనే, అసలుకి నేనే దొంగనే అని చెప్పి మీరు ఒప్పుకొని మళ్ళీ ఇద్దరు దొంగలు, నలుగురు దొంగలు పంపించారు. ఒక ప్రైవేట్ వ్యక్తి పక్కన ఇంట్లోనే, నా ఇంటి పక్కన ఇంట్లోనే డ్రోన్ ఎగరడం చట్టరీత్యా నేరం. అటువంటిది మీరు రాజ్యాంగాన్ని ఉల్లంఘించి, అట్లాగే మీరు ఒక ప్రైవేట్ వ్యక్తి దగ్గర పంపించి ప్రెస్ మీట్ లో మీరే ఒప్పుకున్నారు. మీ ప్రెస్ సివిఆర్ న్యూస్ లో మీ వాయిస్ నేను క్లియర్ గా విన్నాను. ఆయన అడుగుతా ఉంటే యాంకర్ అడిగిన ప్రతి ఒక్క సమాధానం మీరు చెప్పారు, ప్రతి ఒక్కటి అవును వాళ్ళు నా మనుషులే, నా కార్యాలయంలో పనిచేసే వాళ్ళే, వాళ్ళని పంపించింది నేనే అని ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత ఆయన వచ్చారు మళ్ళీ, ఆయన ఎక్స్ మినిస్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి. ఆయన రుస్తుం మైన్స్ లో ఎన్నెన్ని మైనింగ్ చేశారంటే దాని గురించి అంతా చిట్టా ఉంది. మొన్ననే, నిన్న కాకుండా మొన్న రిలీజ్ అయ్యారు జైలు నుంచి ఆయన. ఆయన వచ్చి మా కావ్యాక్ష రెడ్డి గారి దగ్గర గురించి ఆయన ఎక్కడ మాట్లాడతాడు కావల్లో. ఓరే నాయన, మీ అందరు దొంగలరా స్వామి, మిమ్మల్ని తీసుకెళ్ళి జైల్లో పడేశారా, మళ్ళీ మీరు బయటకు వచ్చి మమ్మల్ని విమర్శించడం. ఓరే నాయన, దొంగే దొంగ, పక్కన దొంగ దొంగ ఉంటున్నాడంట. మీరు నిన్న కాకుండా మొన్న జైలు నుంచి వచ్చి మీ మీద 16 కేసులు ఉన్నాయి. ముందు మీరు సత్యం నిరూపించుకోండి, పక్కన గురించి మాట్లాడతారు. చంద్రశేఖర్ రెడ్డి గారు మిమ్మల్ని ఏదో అనేశారు మా కృష్ణారెడ్డి గారు అని చెప్పి ఏదో ఒక లంగా నా కొడుకు మాట్లాడి ఇందాక ఒక వీడియో విన్నాను. నిజంగా చెప్పాలంటే ఒక ముస్లిమ్స్ లో పంది అనే పేరు ఎవరు ఎత్తరు. సరే, నువ్వు కావ్య అన్నావు కదా, అసలు ఆయన పేరే సరిగ్గా నీకు తెలియదు. ఆయన పేరు కావ్య కదరా స్వామి, దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి. ఆ దాని మీద శాసనసభ్యులు, కావలి నియోజక శాసనసభ్యులు గారి పేరు ఏంటంటే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి, అది ఆయన పేరు. నీకు పేరే సరిగ్గా చెప్పడం చేత కాదు, మళ్ళీ కావ్య. అరే నీ నంగ్యా, నిన్న మా సార్ చెప్పాడు ఆ నంగి మాట్లాడని చెప్పి, నువ్వు ఇంకా పెద్ద నంగి స్వామి, నువ్వా ఏం మాట్లాడుతున్నావు నీకే అర్థం కావడం లేదు. నిన్ను ఎవరు కూర్చోబెట్టింది ప్రెస్ మీట్ లో? ఒక ప్రెస్ మీట్ లో ఒక హుందాతనంగా ఒక సబ్జెక్ట్ తీసుకొని, లేదు మా నాయకుల్ని ఫలానా చెప్పారు, దానికి మేము ఖండిస్తున్నాము అట్లా చెప్పాలి. కానీ ఏదో నోటికి వచ్చినట్టు ఆయన నిన్న కావలి నుంచి వచ్చే నీ ఏం మాట్లాడు మీకు అర్థం కాదు. సరే, ఎవర్రా మీకు ప్రెస్ మీట్ లో కూర్చోబెట్టింది? అది ఇంకోటి అంటాడు వాడు, మేము ఏదో ఎవరో ఒక పేరు చెప్పాడు, ఆయన ఏదో చెప్పాడు మా ఎమ్మెల్యే అన్నారు. అరే బాబు, మీ కావలి ఎమ్మెల్యేని మా కావలి ప్రజలు బంగాళాఖాతంలో కలిపేశారు. కనీ విని ఎరుగని మెజార్టీ కావలి గడ్డ పుట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా 33,000 మెజార్టీ ఎవరికి రాలా, రికార్డ్ మెజార్టీ గెలిచినాడు. ఎమ్మెల్సీకి శాసనసభ్యుడికి నీకు ఏమన్నా తేడా తెలుసా? ఆయన టీచర్స్ ఎమ్మెల్సీ, మా కావ్య కృష్ణారెడ్డి గారు, మా దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్యలో గెలిచిన నాయకుడు. అటువంటి నాయకుడి గురించి నువ్వు మాట్లాడతావు. ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి 2 లక్షల మంది ఓటింగ్ లో పాల్గొని ఆయనకి 33,000 మెజార్టీ ఇచ్చారు. అది ఆయన ఘనత. First time.